హాయ్ ఫ్రెండ్స్, రిలీజ్ అయిన కొత్త సినిమాని పైరసీ చేసి వెబ్సైట్లో పెడుతున్న సభ్యులలో 5 మందిని పోలీసులు పట్టుకున్నారు. అంతేకాకుండా ibommaకు వార్నింగ్ ఇచ్చారు, త్వరలో నిన్ను పట్టుకుంటాము అంటని చెప్పి. దానికి రిటర్న్గా ibomma కూడా వార్నింగ్ ఇచ్చింది, నేను బురదలంటుని, నన్ను గెలికితే మొత్తానికి అంటుకుంటా అంటని చెప్పి చాలా స్ట్రాంగ్గా వార్నింగ్ ఇచ్చిండు. అయితే ఈ పైరసీదారులు ఎట్లా దొరికిరు, ఏ సినిమా నుండి దొరికిరు అనేది మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాము. కొంచెం క్లియర్గా షార్ట్గా చెప్తా, వీడియో మొత్తం చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో కండి. Thank you. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. ఫ్రెండ్స్, కొంతమంది ఫేమస్ యూట్యూబర్స్ కానీ news ఛానల్స్ కానీ ఏం చెప్తున్నాయంటే ఓజీ సినిమాని పైరసీ చేసిన వాళ్ళని పట్టుకున్నారు అంటని చెప్పిస్తారు, కానీ అది రాంగ్. అయితే ఎట్లా బయటపడిందంటే శ్రీ విష్ణు నటించిన సింగిల్ అనే సినిమా మే 9న రిలీజ్ అయింది. రిలీజ్ రోజే HD prints ఆన్లైన్లోకి వచ్చినాయి. ఆ సినిమా నిర్మాత చూసి షాక్ అయిండు, రిలీజ్ రోజే HD prints ఆన్లైన్లోకి వచ్చినాయి అంటని చెప్పి ఫిలిం ఛాంబర్లోని యాంటీ పైరసీ సెల్కు కంప్లీట్ చేసిండు. ఆ సెల్ ప్రతినిధి మణీంద్ర కనుక్కున్నాడు. కనుక్కొని ఇది హైదరాబాద్లోని ఒక ప్రముఖ థియేటర్లో ఇట్లా పైరసీ అయిందంటని చెప్పి గుర్తించి సైబర్ క్రైమ్ పోలీసులకు కంప్లీట్ చేసిండు. కంప్లీట్ చేస్తే సైబర్ క్రైమ్ పోలీసులు మొత్తం పక్కా ఆధారాలతోటి వనస్థలిపురంలోని NGO కాలనీలో ఉంటున్న కిరణ్ కుమార్ అనే వ్యక్తిని అదుపులోకి తీసుకొని విచారించారు. అతన్ని విచారిస్తే అతని చెప్పింది ఏంటంటే మొత్తం ఒక సంవత్సరంన్నరలో 40 సినిమాలు కాపీ చేసిండు, 40 సినిమాల ద్వారా 40 లక్షలు సంపాదించిన అంటని చెప్పి చెప్పిండు. అతనికి డబ్బు క్రిప్టో కరెన్సీ రూపంలో వస్తుంది అంటని చెప్పి అతను విచారణలో చెప్పిండు. అయితే పోలీసులు ఏం చేసారు, అతనికి క్రిప్టో కరెన్సీ ఎవరు పంపిస్తారు అతని అకౌంట్కి అంటని చెప్పి వాటి ద్వారా ఎంక్వైరీ చేస్తే అయితే అతని అకౌంట్కి క్రిప్టో కరెన్సీని పంపించేది తమిళనాడుకు చెందిన సుధాకరన్ అనే ఒక వ్యక్తి, బీహార్కు చెందిన అర్సలన్ అహ్మద్ అనే ఇద్దరు వ్యక్తుల పేర్లు బయటకు వచ్చినాయి. పోలీసు వాళ్ళు వాళ్ళిద్దరిని కూడా పట్టుకొని విచారించారు. విచారిస్తే ఇద్దరి కీలక నిందితుల పేర్లు బయటకు వచ్చినాయి. సిరిల్ ఇన్ఫాంట్ రాజా అమలదాస్, అశ్వని కుమార్, వీళ్ళిద్దరు కీలక నిందితులు, వీళ్ళ పేర్లు బయటకు వచ్చినాయి. ఈ సిరిల్ ఇన్ఫాంట్ రాజా అమల్దాస్ అనే వ్యక్తి తమిళనాడులో కీలకమైన వ్యక్తి. అతను తమిళనాడులో ఎక్కువ శాతం సినిమాల్ని పైరసీ చేసి ఆ పేరుగాంచిన వ్యక్తి అతను. అతని సొంతూరు తమిళనాడులోని వేలుస్వామిపురము. అతను BE చేసిండు, కంప్యూటర్ మీద మంచి నాలెడ్జ్ ఉంది. అతను సినిమాల్ని పైరసీ చేయడం స్టార్ట్ చేసిండు. అంతేకాకుండా వేరే వేరే స్టేట్లలో కొంతమంది అభ్యర్థులను సెలెక్ట్ చేసుకొని వాళ్ళకు ట్రైనింగ్ ఇచ్చి సినిమాలను ఎట్లా పైరసీ చేయాలనో కూడా నేర్పించి పెట్టుకున్నాడు. అతను సినిమాలు అప్లోడ్ చేసే ఆ సర్వర్ల యొక్క IP అడ్రస్లు నెదర్లాండ్, ప్యారిస్ ఇట్లా వేరే వేరే దేశాలలో చూపిస్తుంటాయి. అతన్ని పట్టుకొని విచారిస్తే అతను ఏం చెప్తుందంటే ఇట్లా కొత్త సినిమాలని పైరసీ చేసి అప్లోడ్ చేయడం వల్ల ఆన్లైన్ గేమింగ్ కానీ బెట్టింగ్ యాప్స్ కానీ వీళ్ళకు చాలా ఎంకరేజింగ్ చేస్తాయంట. అంటే మొత్తం ఇప్పుడు ఆన్లైన్ గేమింగ్ ఆ బెట్టింగ్ యాప్స్ ఇతనికి నెలకు $10,000 ఇస్తాయంట శాలరీ లెక్కన. ఇట్లా సినిమాలని అతను పైరసీ చేసి అప్లోడ్ చేయడం వల్ల నెలకు $10,000 అంటే దాదాపుగా నెలకు 8-9 లక్షలు ఆ బెట్టింగ్ యాప్స్ నుంచే వస్తాయి. ఆ బెట్టింగ్ యాప్స్ వీళ్ళ పైరసీ సినిమాల చేసి మామూలుగా చూసే సినిమా చూసే జనాలు దాంట్లోకి అట్రాక్ట్ అవుతారు కదా, అట్రాక్ట్ అయ్యి దాంట్లో డబ్బులు ఓడగొట్టుకుంటారు వాళ్ళు. బెట్టింగ్ యాప్స్ వాళ్ళు, ఆన్లైన్ గేమింగ్ వాళ్ళు చాలా సంపాదిస్తారు. అట్లా సంపాదించిన దాంట్లోకించి ఇతనికి ఆ 8-9 లక్షలు $10,000 ఇతనికి ఇస్తారు. అతను ఇప్పటి వరకు 550 సినిమాలు పైరసీ చేసిండు. దాంట్లో మీద 2-3 కోట్ల పైన సంపాదించిండు. అంటే ఇది అఫీషియల్ కాదు, 550 సినిమాలకు ఎంత సంపాదించుంటాడు అనేది మనమే ఊహించుకోవచ్చు. అయితే మనం ఫస్ట్ చెప్పుకున్నాం కదా, హైదరాబాద్ వనస్థలిపురంలో ఒక అతను దొరికిండు, కిరణ్ కుమార్ అనే వ్యక్తి. అతని అకౌంట్కి అమౌంట్ అనేది క్రిప్టో కరెన్సీ రూపంలో వస్తుంది. ఆ క్రిప్టో కరెన్సీని డాలర్గా మార్చడానికి అస్మత్ సింగ్ అనే వ్యక్తి సహాయపడతాడు. పోలీసులు కిరణ్ కుమార్ యొక్క అకౌంట్ ఐపీ అడ్రస్ల ద్వారా అస్మత్ సింగ్ని అనుకున్నారు. అతన్ని విచారిస్తే ఒక కీలకమైన వ్యక్తి దొరికిండు. అతన్ని బీహార్కు చెందిన అశ్వని కుమార్. అతని గురించి తెలుసుకొని పోలీసులే ఆశ్చర్యపోయారు. ఎందుకంటే అతను ఇంటర్ డిస్కంటిన్యూ, ఇంటర్ కూడా పాస్ కాలేదు. కానీ యూట్యూబ్లో జావా, పైథాన్, లైనక్స్ వంటి సాఫ్ట్వేర్ కోర్సులు చూసి నేర్చుకొని సర్వర్లని హ్యాక్ చేయడము, వాటిలోకి చొరబడము అనేది అతను నేర్చుకున్నాడు. అట్లా అతను ఫస్ట్ టైం 2023లో దేశవ్యాప్తంగా సినిమాలని థియేటర్లలో ప్రదర్శించే క్యూబ్, యూఎఫ్ఓ వంటి సంస్థలు ఉంటాయి కదా, వాటిలోకి చొరబడి 2023లో ఒక సినిమా చూసిండు. చూసిన తర్వాత అతనికి తర్వాత ఆన్లైన్ గేమింగ్ కానీ బెట్టింగ్ యాప్స్ కానీ వాళ్ళతోటి డీల్ చేసుకున్నాడు. ఒక సినిమాని వాళ్ళకు ఇస్తే $800 ఇతనికి ఇస్తారు. అంటే ఒక సినిమాని అట్లా సర్వర్లకు చొరబడి హ్యాక్ చేసి వాళ్ళకి ఇస్తే $800 ఇతనికి ఇస్తారు అన్నట్టు. $800 అంటే దాదాపుగా 60-70 వేలు. అంతేకాకుండా ఓటీటీ ప్లాట్ఫామ్స్లో కూడా సర్వర్లని హ్యాక్ చేస్తాడు. దాంట్లో నుండి హెచ్డి ప్రింట్ని డౌన్లోడ్ చేసుకుంటాడు. ఇతని గురించి ఇంకొక కీలకమైన విషయం ఏంటంటే, అతను ఇట్లా కంప్యూటరు ఫోను ఎక్కువ చూడడం వల్ల అతని కుడికన్ను మొత్తం దెబ్బతిన్నది. అంతగానం స్క్రీన్ చూస్తాడు. చూసి అంటే యూట్యూబ్ అవన్నీ నేర్చుకోవడానికి, ఇట్లా పైరసీ చేయడానికి అవన్నీ అతనికి మొత్తం ఇదే పని. అట్లా స్క్రీన్ మొత్తం ఎక్కువ చూడడం వల్ల కుడికన్ను మొత్తం దెబ్బతిన్నది. ఇంకొక కీలకమైన విషయం ఏంటంటే, బీహార్ ప్రభుత్వంలోని సగం డాటా ఇతని దగ్గర ఉందంట. అంటే అతను ఎంత డాటా సేకరించి ఉంటాడు. ఇంకా కీలకమైన విషయం ఏంటంటే, 3 ప్రధాన బ్యాంకుల సర్వర్లను హ్యాక్ చేసి ఆ డాటా మొత్తం సేవ్ చేసి పెట్టుకున్నట. ఎందుకు ఇదంతా చేసినావు అంటానంటే, నాకు కిక్కు కోసం అంటని చెప్పి చెప్తున్నాడంట. అతని ఆనందం కిక్కు కోసం అంటని చెప్పి 3 ప్రధాన బ్యాంకుల డాటా సర్వర్లను హ్యాక్ చేసి డాటా అతని దగ్గర సేవ్ చేసుకున్నాడు. బీహార్ ప్రభుత్వానికి సంబంధించిన సగం డాటా అతని దగ్గర ఉందంటే అర్థం చేసుకో అతను ఎంత డీప్గా వెళ్ళిపోయిండు. అతని అకౌంట్లో $1,00,000 వరకు ఉంటే అది మొత్తం కూడా ఫ్రీ చేసిర్రు. ఇది మొత్తం వెల్లడించింది కూడా సిపి ఆనంద్ గారే వెల్లడించారు. ఇట్లా సినిమా పైరసీ చేసే ఈ 5 మంది సభ్యులని సైబర్ క్రైమ్ పోలీసులు పట్టుకున్న తర్వాత వాళ్ళు ప్రెస్ ముంగల ఒక కీలక నోటు రిలీజ్ చేసారు. ఏం చేసిరంటే, ibomma ఎవరైతే నిర్వహిస్తారో అతన్ని కూడా త్వరలో పట్టుకుంటాము, ఈ పైరసీ జరగకుండా కాపాడుతాము అంటని చెప్పి పోలీసులు చెప్పారు. దానికి బదులుగా చాలా ధీటుగా ibomma నుండి కూడా రెస్పాండ్ వచ్చింది. నువ్వు ఏం చేస్తావో చేసుకో, హీరోలు అంతన్ని కోట్లు రెమ్యునరేషన్ తీసుకుంటున్నారు, టెక్నీషియన్లకు ఎంత ఇస్తుర్రు, కూలీ చేసుకుంటే అంత కూడా ఇస్తలేరు, నేను బురదలాంటివాడిని, నా దగ్గరకు వస్తే అందరికీ ఊస్తా అని ఇట్లా కొంచెం చాలా స్ట్రాంగ్గా ఇచ్చిర్రు. అయితే ఇదంతా కూడా నిర్మాత అల్లు అరవింద్కి ఇచ్చినట్టు తెలుస్తుంది. ఇంకొకటి ఏంటంటే ఇది ఇప్పుడు వచ్చింది కాదు, అంటే పోలీసు వాళ్ళు వీళ్ళని పట్టుకొని ప్రెస్ ముంగల పెట్టినందుకు వచ్చింది కాదు, ఇది ఖుషి సినిమా టైంలోనే వచ్చింది అని చెప్పి మనకు ఆ డేట్తో సహా తెలుస్తుంది. విజయ్ని కూడా మెన్షన్ చేసిర్రు. ibomma నుండి ఏమొచ్చింది అనేది మనం ఇప్పుడు చూద్దాం. ఫ్రెండ్స్, ఇది ibomma నుండి వచ్చిన నోటు. దీంట్లో ఏముందంటే, ibomma మీద ఫోకస్ చేస్తే మేము ఎక్కడ ఫోకస్ చేయాలో అక్కడ వేస్తాం. డిస్ట్రిబ్యూటర్స్కి ప్రింట్స్ అమ్మిన తర్వాత మీరు ఏం పట్టనట్టు కెమెరా ప్రింట్స్ తీసిన వాళ్ళ మీద కాకుండా మీ ఓటీటీ రెవెన్యూ కోసం ఆలోచిస్తూ మా మీద ఫోకస్ పెట్టారు. హీరోలకు అంత రెమ్యునరేషన్ అవసరమా? అది మీ కొడుకైనా ఎవరైనా. అంటే ఇది ఖుషి సినిమా టైంలో వచ్చింది కాబట్టి ఆ సినిమా ప్రొడ్యూసరు అల్లు అరవింద్ గారు, అందుకని ఇది అల్లు అర్జున్ ఉద్దేశించి చెప్పింది. ఫ్రెండ్స్, థర్డ్ పాయింట్ వచ్చేసి సినిమా బడ్జెట్లో ఎక్కువ శాతం రెమ్యునరేషన్స్ మరియు విదేశాలలో షూటింగ్లకు మరియు ట్రిప్స్కి ఖర్చు పెడుతున్నారు. Production boys and light boys వరకు ఎంత ఖర్చు పెడుతున్నారు? ఇండియాలో షూటింగ్ చేస్తే బడ్జెట్ తగ్గుతుంది కదా, అక్కడ వాళ్ళకి ఉపాధి కూడా కలుగుతుంది కదా అంటని చెప్పి థర్డ్ పాయింట్లో చెప్పింది. ఇక ఫోర్త్ పాయింట్ వచ్చేసి అనవసరమైన బడ్జెట్ పెట్టి ఆ బడ్జెట్ రికవరీకి దానిని మా మీద రుద్ది ఎక్కువకి అమ్ముతున్నారు. డిస్ట్రిబ్యూటర్స్ అండ్ థియేటర్ ఓనర్స్ ఆ అమౌంట్ని కలెక్ట్ చేసుకోవడానికి టికెట్ అమౌంట్ పెంచుతున్నారు. చివరికి మధ్యతరగతి వాడే బాధపడుతున్నాడు అంటని చెప్పి ఫోర్త్ పాయింట్లో ఉంది. ఇక్కడ నుండి పాయింట్స్ లేవు కానీ మా వెబ్సైట్ మీద ఫోకస్ చేయటం ఆపండి, లేదంటే నేను మీ మీద ఫోకస్ చేయాల్సి వస్తుంది. ఫస్ట్ వేరే కెమెరా ప్రింట్స్ రిలీజ్ చేసే వెబ్సైట్ల మీద మీ దృష్టి పెట్టండి. ibomma అన్నది సిగరెట్ నుంచి ఈ సిగరెట్కు యూజర్స్ను మళ్లించే ప్రక్రియ. మీ యాక్షన్కి నా రియాక్షన్ ఉంటుంది. ఈ మిడిల్లో వేరే ఏ హీరో కూడా ఎగ్జాంపుల్ విజయ్ టార్గెట్ అవ్వటం ఇష్టం లేదు. మేము స్వతహాగా వెబ్సైట్ నుంచి తొలగిస్తున్నాం. ఇప్పుడు ఇమ్మీడియట్గా డిలీట్ చేస్తే మీకు భయపడి లేదా మీరు తీయించినట్టు ఉంటుంది. అందుకనే ఈ పోస్ట్ చేసిన కొన్ని గంటల తర్వాత తీసివేయాలంటని చెప్పి అనుకుంటున్నాం. ibomma వాళ్ళు ఇండియాలో తీసివేసిన తర్వాత వాళ్ళని రిక్వెస్ట్ చేసి టెక్నాలజీ షేర్ చేయాలంటని చెప్పి కోరము. దానికి వాళ్ళు కూడా ఒప్పుకున్నారు. ఇప్పుడు వాళ్ళు కూడా షేర్ చేయడం లేదు. మేము ibomma.net వాళ్ళంతా మంచి వాళ్ళం కాదు, బురదలో రాయి వేయకండి, అది కూడా పెంట మీద అస్సలు వేయకండి. మేము ఏ దేశంలో ఉన్నా భారతదేశం, అందులో తెలుగువాని కోసం ఆలోచిస్తాము. లాస్ట్ చివరగా చావుకు భయపడిన వాడు దేనికి భయపడడు. There is nothing more dangerous than a man who has nothing to lose అని ఇచ్చిండు. ఇదే ఫ్రెండ్స్ ibomma నుంచి రిలీజ్ అయిన నోట్లో మెయిన్గా 4 పాయింట్స్ ఉన్నాయి. అది ఒకటి హీరోలకు రెమ్యునరేషన్ ఒకటి, వేరే దేశాల షూటింగ్ల కోసం అంటని చెప్పి, ట్రిప్ల కోసం అంటని చెప్పి ఎక్కువ ఖర్చు పెడుతున్నారు, లైటింగ్ బాయ్స్ టెక్నీషియన్స్కి ఎక్కువ ఇస్తలేరు అంటని చెప్పి, ఆ భారం అంతా రెమ్యునరేషన్స్ అంత కోట్లు కోట్లు హీరోలకు ఇచ్చి అదంతా కలెక్ట్ చేయడానికి మా మీద, మధ్యతరగతి వాడి మీద రుద్దుతున్నారు అంటని చెప్పి ఒక మధ్యతరగతి తరపున ibomma అయితే ప్రెస్ నోట్ రిలీజ్ చేసింది. ఇది ఫ్రెండ్స్ వీడియో. మీకు ఈ ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. Thank you.